Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలు. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము 20వ కీర్తన మొదటి చరణము. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక. Praise lord. ఈరోజు కీర్తనాకారుడి ద్వారా ప్రభువారు మనతో చెప్తున్నాడు ఏంటంటే, ఆపత్కాలమందు మనకు ఉత్తరం ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. మనం కూడా మన జీవితంలో ఏమైనా ఆపదలు వచ్చినా, ఏదన్నా సమస్యలు వచ్చినా, మన బంధువులు, మనకు బలమైన వారు మనం చెప్పుకోవడానికి వెళ్తూ ఉంటాం. వాళ్ళు కొన్ని కొన్నిసార్లు మన బాధ నుంచి, మన ఇబ్బందుల నుంచి మనకి జవాబు మనకు దయచేయకపోవచ్చు. కానీ మన దేవుడు మాత్రం ఎప్పుడైతే ఆపత్కాలమందు ఆయన మనకు ఉత్తరం ఇవ్వడం కోసమే ఉంటాడు. మనకి జవాబు ఇవ్వడం కోసమే, మనకి క్షేమాన్ని ఇవ్వడం కోసమే, మన జయాన్ని ఇవ్వడం కోసమే, మన కుటుంబాన్ని అపజయాలు పాల్గొకుండా జయాన్ని ఇవ్వడం కోసమే, మన ఉద్యోగంలో జయాన్ని ఇవ్వాలని, మన కుటుంబంలో జయాన్ని ఇవ్వాలని, ప్రతి విషయంలో దేవుడు మనకి జయాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ జయాన్ని మనం పొందుకోవాలనుకుంటే మొదట మన ఆపదలు వచ్చినా, నిందలు వచ్చిన ఏ పరిస్థితిలో మనం వెళ్ళినా ఆ పరిస్థితిలో మన దేవునికి మొరపెట్టే వారంగా ఉందాం. ఆ మొరపెట్టే వారంగా మనం ఎప్పుడైతే ఉంటామో మన దేవుడు మన జీవితంలో అద్భుత కార్యం చేయను గాక. ఆమేన్. అటు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృపామయ, నీకు వందనా స్తోత్రాలు దేవా. ప్రభా, ఈరోజు ఈ వాగ్దానం చేత పట్టుకుని మేము ప్రార్థన చేస్తున్నాం దేవా. ఆపత్కాలంలో ప్రభా, అయా మీరు మాకు ఉత్తరం ఇస్తారని సెలవిచ్చావు దేవా. అయా మాకు జవాబు దయచేసేవాళ్ళు, ఆన్సర్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరు మాత్రమే ప్రభా. మీ చిత్తంలో ప్రభా మా ఆపదలన్నీ మీరు తీసివేసి ప్రభా మమ్మల్ని సంతోషింప చేయడానికి కోసమే ప్రభా మీరు ఒక నిర్ణయం తీసుకుని మా మధ్య ఉంటున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు. నీ చిత్తం కోసం మేము కనిపెట్టేవారంగా, నీ చిత్తం కోసం మేము ప్రయాసపడేవారంగా ఉండడానికి సహాయం చేసి కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాం. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.